మా కాచం సత్యనారాయణ అన్న గారు మమ్మల్ని కాస్త దూరం పెడతారు. ఎందుకంటారంటే మాదిగోళ్ళు ఎందుకు వస్తుర్రా బాయ్ ఇళ్ళకంట అంటే, నేనన్న అన్ని మాదిగోళ్ళే స్టార్ట్, ఎందుకంటే ఆయన మూలవాసి, ఎందుకంటే వాడు గూటం రెడ్డి, ఎందుకంటే వాడు అన్ని మొదలు పెడతాడు. ఆడ బీసీలకు రిజర్వేషన్ కావాలని మా కాంచరా మొదలు పెడితే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి, ఆయన పేరు ఎవరు ఎత్తారు? అయ్యా పిడమర్తి రవి మాదిగోడు, ఆయన మొదలు పెడతాడు, అది ఎక్కడో వెళ్ళిపోతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఇలా నటుల గురించి చెప్తా. ఆమె మాధవి లతని ఆమె రాజకీయాల్లోకి వచ్చింది, కానీ ఆమె మహానటిగా పంపిస్తే ఆమెకు ఆస్కార్ అవార్డు వచ్చేది ఆ మహాతల్లి. ఎందుకంటే ఎంత బ్రాహ్మణంగా అందంగా కూడా ఉంది, సినిమాలలో నటిస్తే ఆస్కార్ అవార్డు వస్తుంది. అనవసరంగా రాజకీయాల్లోకి వచ్చింది. ఇక సంజయ్ ఉన్నాడు, బండి సంజయ్, వీళ్ళకి అందరికీ ఏమవుతుందో అర్థం. అసలు నేను ఈ విషయం చెప్తాను, ఒక్క మాట చెప్పి ముగిస్తాను బ్రదర్. ఈ దేశంలో మూలవాసులు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు. ఈ దేశంలో మూలవాసులు ఎవరంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మూలవాసులు. మనం దోసుకపోయేటోడు వచ్చే వచ్చిన వాడంతా విదేశీయులు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు తూర్పు ఏషియా, పశ్చిమ తూర్పు యూరోప్, పశ్చిమ ఏషియా నుండి వచ్చినటువంటి ఆర్యులకు సంబంధించినటువంటి వాళ్ళ. ఎందుకంటే గుర్తులు చెప్తున్నా, మన దళితులకు సంబంధించి కాదు, మన మూలవాసులకు అందరు గుర్తులు అంటే ఓం ఉంటాయి. ఓం మా మన ఈ కాచిన వాళ్ళు కానీ ఎవరు కానీ షాప్ పెడితే ఓం అని పెడతారు, మారోడ పెడితే ఏం పెడతారు, స్వస్తికి పెడతారు. అది ఎవరు గుర్తు? అది జర్మన్ హిట్లరు ఆ యొక్క దుర్మార్గమైనటువంటి దోపిడీదారుల గుర్తులు. మీరు వాళ్ళ షాపులలో మీరు ఏం గుర్తులు ఉంటాయి? స్వస్తికి గుర్తులు ఉంటాయి. అయ్యా వాళ్ళు ఎవరినన్నా కాల్చాలంటారంటే డైరెక్ట్ కాల్చారు కదా. ఇప్పుడు ఆపోళ్ళమ్మలు కాల్చాలనుకో, ఈయన ఇదికే ఎంతకుండా మళ్ళీ వెనుక దిక్కెళ్ళి గన్ను పెట్టి కాల్చి పడేస్తా, వాడు కొట్టకు తిట్టకు తీసుకేస్తాడు అనమాట. ఇట్లా ఏంటిదంటారంటే ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక ముప్పై లక్షల రూపాయలు ఒక తీసుకొని నీకు నెలకు లక్ష రూపాయలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తే ముప్పై లక్షలు ఇచ్చిర్రు ఒక మారవడానికి. అయితే వాడు పైసలు లేకపోతే ఒక ఆమెను పంపించారు, రేణుకానుంది పాపం, అప్పుడు మీకు సాక్ష్యం ఉన్నది. ఆమె డబ్బులు వసూలు చేయడానికి పోతే ఆడు వాడు రాడు, వాని పెళ్ళాలు పంపిస్తాడు. పెళ్ళాలు పంపిస్తే నా మొగలు లేదంటది. నా మొగలు ఏంటంటే ఈ పుసుకునే లోపడి పోయింది అనుకో, ఇవో నన్ను రేపు చేయడానికి వచ్చిందంటని చెప్పేసి ఎవడన్నా మొగడు పోతే వాళ్ళ భార్యను పంపిస్తారనమాట. ఇట్లా ఇన్ని డ్రామాలు చేసేటువంటి వాళ్ళు మీకు ఒకటే మా బొల్లారం ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాం. మా బొల్లారంలో రిసాలా బజార్, సదర్ బజార్, డౌటన్ బజార్, లాల్ బజార్, ఈ బజార్లన్నీ మార్వాడోళ్ళవి. అక్కడ కంటోన్మెంట్లో ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్లలో ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు ఎకరంలో కట్టిన బిల్డింగ్ అన్ని ఈరోజు మార్వాడీలు వంద సంవత్సరాలు లీజు తీసుకుని పర్మనెంట్ అయిపోరు. ఇట్లా ఏంటంటారంటే వీళ్ళ దోపిడీకి సంబంధించినట్టు ఇంకొక ఉదాహరణ మీకు చూపిస్తాను. మా రామాలయం పట్టిన పక్కన డౌన్టౌన్ బజార్లో ఒక ఐదు వందల గజ వెయ్యి గజాల స్థలాన్ని అప్పుడు మా బర్రెలు గిర్రెలు మేపడానికి అక్కడ నీళ్లు తాగిపించడానికి అక్కడ ఒక నీళ్ళది చిన్నది తొట్టి లాంటిది ఉన్నది. అది మొత్తం ఏంటంటే ఇప్పుడు పటేల్ ఏంటంటారంటే హార్డ్వేర్ షాపులు పెట్టేసి మొత్తం ఆక్యుపై చేసుకోడు. వీళ్ళకి అంతా బ్రదర్ చెప్పినట్టు వాళ్ళ దోపిడీ, ఆక్యుపై, కబ్జా. మరి ఇటువంటి విషయాలల్లో మా కళామండలి వీళ్ళకు అండదండగా ఉంటుంది, పాలన రాస్తుంది. బడి మాదే గుడి మాదే భారతదేశం మాదే. అరే మాదేరా ఇది. బడి మాదే గుడి మాదే భారతదేశం మాదే, సకల సంపదనిచ్చే భూతల్లి ఒడి మాదే. తెర బాత్మ జాగిర్ అంటే మాట్లాడుతున్నాను నిన్న శ్యామ్ అంటుంది మా శ్యామ్ telangana shyam అంటూ, అరే ఏమిరా నీకు బాగా నిండిపోయింది అది అంటే అరే నీకు తెలుగే రాదురా బడవా, నీకు తెలుగే రాదు, ఇక్కడ కల్చరే లేదు, ఇక్కడ పాపం కోమటల పిల్లలు నాలుగు మంది ఏం చేసుకుంటారు కానీ ఒక్క మార్వాడల పిల్లలు ఏమైనా చేసుకుని ఎవరైనా చేసుకొని ఇచ్చిర్రా? అంత వాళ్ళ కల్చర్ వేరే, వాళ్ళ నాటకాలు వేరే, వారి దాండియా వేరే, వారి కథలే వేరే. మిత్రులా, ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఇది ఒక్కటే మనం ఇక్కడ ఈ ఉద్యమాన్ని రేపు భారతదేశ వ్యాప్తంగా విస్తరించవచ్చు. ఎందుకంటారంటే ఆడియన్స్ గో బ్యాక్ దాకా పోవాలి, అంటే మన వాళ్ళు గో బ్యాక్ దాకా పోవాలి. ఇది ఇక్కడ మొదలైన తెలంగాణ పిడమర్తిరావి మా కాచన్న మొదలుపెట్టినటువంటి ఇటువంటి ఇవన్నీ కూడా భారతదేశం ఎవడైతే దోటు దొంగతనం చేస్తున్నాడో, ఎవడైతే ఈ దేశాన్ని బలవంతంగా భాషలు రుద్దుతున్నారో, త్రిభాషా సూత్రాన్ని నాశనం చేసి ఈరోజు మరి ఒక సంస్కృతాన్ని మీద రుద్దాలని చూస్తున్నారో, దక్షిణ భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారో, వాళ్ళకు ఖబర్దారుగా మన ఉద్యమం సాగాలని దానికి అండగా ఉంటుంది. Thank you. ఓకేనా? రాపోలు రామన్న.